Munnarలో ఎంత yerripapa అయిపోతామని ఎప్పుడు అనుకోలేదు. అసలు ఏం జరిగిందంటే ఆతిరపల్లి వాటర్ ఫాల్స్ చూసుకుని డైరెక్ట్ మున్నార్ కొట్టేసాం. దారిలో అడవి ఏనుగులు కూడా కనబడ్డాయి. చాలా అదృష్టం ఉంటే కానీ కనబడవంట. మరి ఎంత దరిద్రుడు నీకెలా కనబడ్డారా అంటే నాకు అదే డౌట్ వచ్చింది. ఆ ఏనుగులు అయ్యి చూసుకుంటూ డైరెక్ట్ మున్నార్కి వెళ్ళిపోయి పడుకుని పోయి పొద్దున్నే సఫారీ ఏదో ఉంటది, నాలుగు వేలు కట్టండి, ఐదారు పాయింట్లు చూపిస్తారు అని ఓ పెద్ద మనిషి ఎవరో చెప్తే అక్కడ సర్లే ఏముంటాయని కట్టాం. తెల్లారుజామునే చీకట్లో వ్యాన్ ఎక్కేసి సన్ రైజ్ పాయింట్ అని ఒకటి ఉంటదంటే అక్కడికి వెళ్ళాం. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత సూర్యమామ రెస్ట్ లో ఉన్నట్టున్నాడు. మొత్తం మబ్బులు కమ్మేసి ఏం కనబడలేదు, మబ్బుగల్లం అయ్యాం. కానీ చలి మాత్రం విపరీతంగా ఉంది. అదే టైంలో వేడి వేడిగా మ్యాగీ వేసాం. అదేంటో కొండ మీద మ్యాగీలు భలే ఉంటాయి. అలాగే చిన్న కాఫీ కూడా కొట్టేసి అక్కడి నుంచి ఒక డ్యామ్ కి వెళ్ళాం. ఈడు ఈడు కోదేశాలు. ఈ డ్యామ్ లో ఇటుపక్క ఫుల్ నీళ్లు ఉన్నాయి, అటుపక్క చూస్తే కిందకుందమాయ కొండ. అక్కడి నుంచి రిపుల్ వాటర్ ఫాల్స్ కి వెళ్ళాం. పక్కనే ఇలా రోప్ వే ఉంది, కావాలంటే ఎక్కచ్చు. మా చిన్నోడు శాండీ ఎక్కారు. ఆ ఎక్స్పీరియన్స్ చూడాలంటే మన లాంగ్ లెంత్ వీడియో చూడాల్సిందే. ఛానల్ పేరు కింద ఇచ్చాను లింక్. తర్వాత రిపుల్ వాటర్ ఫాల్స్ లో ఫుల్ గా వాటర్ ఉంటే ఎంత బాగుంటదంట. ఫుల్ గా వాటర్ ఉండే ఉంటాయని చెప్పేసి దబా దబా కింద దిగిపోయాం. అలా కిందకి నడవాలి మా ఆయాసం వచ్చింది. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత పైనుంచి ఆవిడ వచ్చిపోతున్నట్టు చిన్న వాటర్ ఫాల్స్ కనబడ్డాయి. మళ్ళీ సచ్చినట్టు పైకి ఎక్కాం. లాంగ్ లెంత్ వీడియో మాత్రం అదిరిపోద్ది. చూసి లైక్, ఫాలో, సబ్స్క్రైబ్ మర్చిపోద్దు. ఉంటాను మరి.